ఒక తండ్రి కొడుకు కారులో ప్రయాణిస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. తండ్రి అక్కడికక్కడే మరణించాడు. కొడుకును తీవ్ర గాయాలతో ఆసుపత్రికి తీసుకువెళ్ళారు. నేను ఇతనికి ఆపరేషన్ చేయలేను, ఎందుకంటే ఇతను నా కొడుకు అన్నాడు డాక్టర్. అది ఎలా సాధ్యం? సమాధానం: ఆ డాక్టర్ ఆ అబ్బాయికి తల్లి. చాలామంది డాక్టర్ అంటే పురుషులు అని అనుకుంటారు, కానీ అక్కడ ఉన్నది ఆ అబ్బాయి తల్లి. ఒక మూసి ఉన్న గదిలో దొంగతనం జరిగింది. పోలీసులు ముగ్గురు అనుమానితులను పట్టుకున్నారు. వారు మేము ఆ గదిలోకి అసలు వెళ్ళలేదు అని వాదిస్తున్నారు. ఆ గదిలో లైట్స్ ఆపి ఉన్నాయి. Detective లోపలికి వెళ్ళి లైట్ బల్బును తాకి చూశాడు. అది చాలా వేడిగా ఉంది. వెంటనే ఆ వ్యక్తిని అరెస్టు చేశారు. అది ఎలా? సమాధానం: లైట్ బల్బు వేడిగా ఉందంటే ఎవరో కొద్దిసేపటి క్రితం వరకు ఆ గదిలో లైట్ వేసి ఉన్నారన్నది అర్థం. ఆ ముగ్గురిలో ఎవరి చేతులు అయితే వేడిగా లేదా ఆ లైట్ స్విచ్ మీద వేలిముద్రలు ఉన్నాయో వారిని పట్టుకుంటారు. ప్రధానంగా గదిలోకి వెళ్ళలేదన్న వారి మాట అబద్ధమని ఆ వేడి బల్బు నిరూపించింది. ఒక జపాన్ నౌక మధ్య సముద్రంలో ప్రయాణిస్తూ ఉండగా ఒక నౌకా కెప్టెన్ హత్యకు గురయ్యాడు. Detective ముగ్గురు సిబ్బందిని విచారించాడు. వంటవాడు, ఇంజనీర్, నావికుడు. వంటవాడు నేను సిబ్బంది కోసం ఉదయం టిఫిన్ తయారు చేస్తున్నాను అని చెప్పాడు. ఇంజనీర్ నేను ఇంజిన్ గదిలో జనరేటర్ రిపేర్ చేస్తున్నాను అని చెప్పాడు. నావికుడు గాలికి జపాన్ జెండా తలకిందులుగా మారింది, నేను దానిని సరిచేస్తున్నాను అని చెప్పాడు. Detective వెంటనే ఆ నావికుడిని అరెస్టు చేశాడు. ఎందుకు?
సమాధానం: జపాన్ జెండాలో మధ్యలో కేవలం ఒక ఎర్రటి సర్కిల్ మాత్రమే ఉంటుంది. దానిని ఎలా తిప్పినా అది తలకిందులుగా కనిపించదు. నావికుడు అబద్ధం చెప్తున్నాడని detective వెంటనే గ్రహించాడు. ఒక కిడ్నాపర్ ఒక వ్యక్తిని పట్టుకుని అతని ముందు రెండు మాత్రలు పెట్టాడు. ఒకటి విషం మాత్ర, రెండవది మామూలు విటమిన్ ట్యాబ్లెట్. నువ్వు ఏదో ఒకటి ఎంచుకోవాలి. నువ్వు వదిలేసిన రెండో మాత్రను నేను మింగుతాను అని చెప్పాడు. ఆ వ్యక్తి ఏ మాత్ర తీసుకున్నా చనిపోతున్నాడు. కానీ కిడ్నాపర్ మాత్రం బ్రతుకుతున్నాడు. ఇది ఎలా సాధ్యం? సమాధానం: రెండు మాత్రలు మామూలు విటమిన్ ట్యాబ్లెట్లే. విషం మాత్రలో లేదు, ఆ మాత్రలు మింగటానికి ఇచ్చే నీళ్ళల్లో ఉంది. ఒక స్కూల్ ప్రిన్సిపాల్ తన ఆఫీసులో శవమై కనిపించాడు. పోలీసులు నలుగురు టీచర్లను అనుమానించి విచారించారు. ఆ సమయంలో వారు ఏం చేస్తున్నారో ఇలా చెప్పారు. మ్యాథ్స్ టీచర్: నేను హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ పేపర్లను దిద్దుతున్నాను. కోచ్: నేను గ్రౌండ్లో పిల్లలకు బాస్కెట్బాల్ ప్రాక్టీస్ చేయిస్తున్నాను. లైబ్రేరియన్: నేను కొత్తగా వచ్చిన పుస్తకాలను సర్దుతున్నాను. హిస్టరీ టీచర్: నేను క్లాస్ రూమ్లో మిడ్ టర్మ్ ఎగ్జామ్ పెడుతున్నాను. పోలీసులు వెంటనే హిస్టరీ టీచర్ను అరెస్ట్ చేశారు. ఎందుకు? సమాధానం: ఎందుకంటే మ్యాథ్స్ టీచర్ ఇప్పటికే హాఫ్ ఇయర్లీ పరీక్షలు జరుగుతున్నాయని చెప్పారు. కానీ హిస్టరీ టీచర్ మిడ్ టర్మ్ మధ్యతరం పరీక్షలు అని చెప్పాడు. ఒకే స్కూల్లో ఒకే రోజు రెండు వేరు వేరు రకాల పరీక్షలు ఉండవు. కాబట్టి హిస్టరీ టీచర్ అబద్ధం చెప్తున్నాడని పోలీసులు కనిపెట్టారు.
ప్రశ్న: ఒక వ్యక్తి తన శత్రువును విందుకు పిలిచాడు. ఇద్దరికీ ఒకే రకమైన కాఫీని అందించాడు. ఇద్దరూ ఒకే పాత్ర నుండి పోసిన కాఫీని తాగారు. కానీ కొద్దిసేపటికే శత్రువు మరణించాడు. ఆహ్వానించిన వ్యక్తి మాత్రం ఆరోగ్యంగా ఉన్నాడు. రెండిట్లోనూ విషం ఉందని Detective నిర్ధారించాడు. మరి ఆ వ్యక్తి ఎలా బ్రతికాడు? సమాధానం: విషం కాఫీలో లేదు, ఐసు ముక్కల్లో ఉంది. చనిపోయిన వ్యక్తి తన కాఫీని మెల్లగా తాగాడు. అప్పటికే ఐస్ కరిగి విషం కలిసింది. బ్రతికిన వ్యక్తి కాఫీని ఐస్ కరగకముందే చాలా వేగంగా తాగేశాడు. ప్రశ్న: మీ దగ్గర 3 అడుగుల పొడవున్న గొలుసు ఉంది. మీరు ఒక గోడకు ఉన్న మేకుకి ఆ గొలుసును కట్టేశారు. ఆ గొలుసు చివర ఒక కుక్కను కట్టారు. కుక్కకు 10 అడుగుల దూరంలో ఒక ఎముక ముక్క ఉంది. ఆ కుక్క గొలుసు తెంచుకోకుండా మేకు ఆ ఎముకను ఎలా చేరుకుంటుంది? మేకు ఊడదీయకుండా ఆ ఎముకను ఎలా అందుకుంటుంది? సమాధానం: చాలా సులభం. ఎందుకంటే గొలుసు రెండో చివర ఏ పనిని కట్టారో చెప్పలే కాబట్టి అది వెళ్ళగలదు. చాలా సులభం. ఎందుకంటే గొలుసు రెండో చివర ఏ మేకుకి లేదా గొలుసుకి మేకుకి కట్టలేదు. మేకు ఎముక దగ్గరకు ఉండి ఉండవచ్చు. అయితే లాజికల్గా చూస్తే గొలుసు మరో చివర దేనికి కట్టారో చెప్పలేదు కాబట్టి అది వెళ్ళగలదు.
మరొక ప్రశ్న. ఒక ఆదివారం ఉదయం ఒక ధనవంతుడు తమ సొంత ఇంట్లోనే హత్యకు గురయ్యాడు. Detective వెంటనే అక్కడికి చేరుకుని ఇంట్లో ఉన్న నలుగురు అనుమానితులను వివరించాడు. వారి సమాధానాలు ఇలా ఉన్నాయి. భార్య: నేను నా గదిలో నిద్రపోతున్నాను. వంటవాడు: నేను వంటింట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. తోటమాలి: నేను గార్డెన్లో మొక్కలకు నీళ్లు పోస్తున్నాను. పోస్ట్ మ్యాన్: నేను ఉత్తరాలు డెలివరీ చేస్తున్నాను. సమాధానం పోస్ట్ మ్యాన్. కారణం ఏమిటంటే హత్య జరిగింది ఆదివారం నాడు. సాధారణంగా ఆదివారం పోస్ట్ ఆఫీసులకు సెలవు ఉంటుంది మరియు ఉత్తరాలు డెలివరీ చెయ్యరు. కాబట్టి పోస్ట్ మ్యాన్ అబద్ధం చెప్తున్నాడు. అతనే హంతకుడు. ఒక జైలు నుండి తప్పించుకోవటానికి ఏ గది ద్వారా వెళ్తే సురక్షితంగా బయటపడతారు? అక్కడ మూడు గదులు ఉన్నాయి. ఒక గది నుంచి ఖైదీ బయటికి తప్పించుకోవాలంటే ఆ గది నుండి మంటలు ఉన్నాయి. రెండో గదిలో హంతకులు గన్నును పట్టుకుని ఉన్నారు. మూడో గదిలో సింహాలు 3 ఏళ్లగా ఆకలితో అలమటిస్తూ ఉన్నాయి. హంతకుడు ఏ గది నుండి తప్పించుకుంటాడు? సమాధానం మూడో గది నుంచి. ఎందుకంటే 3 సంవత్సరాలుగా సింహాలు ఆకలితో ఉన్నాయి. అవి మరణించి ఉండవచ్చు కాబట్టి.